వైసీపీ నేతలకు అయితే ఒక బిగ్ టాస్క్ ఇచ్చి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆ టాస్క్ కంప్లీట్ చేస్తారా, సక్సెస్ అవుద్దా లేదా అనేది ఒక రకంగా అధినేత నాయకత్వానికి సంబంధించి, వైసీపీ నాయకులకు సంబంధించి వాస్తవానికి ఈ మెడికల్ కాలేజీల వ్యవహారం అనేది ఒక ఇజ్జత్ సవాల్ అయితే అయింది అందరికీ కూడా. వాస్తవానికి వీళ్ళు చెప్పిన 17 మెడికల్ కాలేజీల్లో 5 అయితే పూర్తయిపోయాయి, మిగిలినవన్నీ కూడా వివిధ స్టేజీల్లో ఉన్నాయి అనేది. అయితే వాటికి సంబంధించే ఇప్పుడు ఈ యాజిటేషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మొత్తం మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయబోతుంది ప్రభుత్వం అనేది. సైలెంట్ మోడ్లో ఉన్న క్యాడర్ని రెడీ చేసేందుకు కూడా ఆందోళనకు పిలుపునిచ్చింది వైసీపీ. ఇంతటి పెద్ద కార్యక్రమం తీసుకున్న తర్వాత Jagan కూడా రంగంలో దిగి నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించి ఆ తర్వాత ఇప్పుడు అది ఆ Jagan ఎవరైతే ఉన్నారో దేశంలో లేకుండానే ఇప్పుడు ఈ ఉద్యమం ఎలా ముందుకు సాగిస్తారు అనేది. అయితే ఇక్కడ అధినేత అధినాయకత్వం ఎంత సీరియస్గా ఉంటే పార్టీ అంత సీరియస్గా పరుగులు తీస్తుంది. అంతేకాదు, ఇష్యూ మీద వారి ఫోకస్ ఏ విధంగా ఉందో గమనించి దిగువ స్థాయిలో క్యాడర్ లీడర్ రంగంలో దిగుతారు. కానీ వైసీపీ అధినాయకత్వం అయితే ఎంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే ఈ విధంగా విదేశాలకు వెళ్ళిపోవడం ఏంటి అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తుంది. అంటే Jagan విదేశాలు వెళ్ళడాన్ని అయితే ఎవరు తప్పుపట్టరు, ఫ్యామిలీ టూర్ చేయడానికి కూడా అసలు నిందించరు. కానీ కరెక్ట్ టైంలో పార్టీ ఒక స్టాండ్ తీసుకొని దాని మీద పోరాటం చేస్తున్న నేపథ్యంలో జనాల్లో ఇప్పుడిప్పుడే వైసీపీ మీద ఒక డిస్కషన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో ముందుండి నడిపించాల్సిన అధినేత ఒక్కసారిగా ఆ ఫారెన్ టూర్ వెళ్ళిపోవడం ఏంటి అనే దాని మీద, అంటే ఒక సీరియస్నెస్ ఇష్యూ మీద క్యాడర్లోనే కాదు జనంలో కూడా ఈ సీరియస్నెస్ అనేది తగ్గుతుందా అనే చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి ఇది రకరకాల వేరే సంకేతాలు కూడా వెళ్ళొచ్చు. కాకపోతే వైసీపీ నేతలకి ఒక బిగ్ టాస్క్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆ టాస్క్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత అయితే వాళ్ళ మీదే ఉంటుంది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీల యాజిటేషను, దాని మీద హడావడి రచ్చ, అవసరమైతే వాళ్ళు అరెస్టులు అవుతారా, కేసులు పెడతారా వాళ్ళ మీద ఏదని ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు పేరు నాని గారి వ్యవహారంలో అక్కడ అదే జరిగింది. వాళ్ళ అనుచరుల మీద కేసులు పెట్టారనేది, ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడడం, ఆయన ఏదో పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించారని ఇదంతా నడుస్తుంది. అయితే ఇలా జరిగితే ఒక రకంగా సక్సెస్ అయినట్టు. కానీ అన్ని నియోజకవర్గాల్లో అలా ఉందా? అన్ని నియోజకవర్గాల్లో అలా సక్సెస్ అవ్వగలుగుతారా? మొత్తానికి Jagan ఇచ్చిన టాస్క్ ఎవరు కంప్లీట్ చేస్తారనే చూడాలి.